ఆదివారం ఉదయం 10 గంటలకు బాలపీరయ్య మినీ కళ్యాణ మండపం నెల్లూరులో yes యాదవ ఎంప్లాయి సొసైటీ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 100 మంది యాదవ ఉద్యోగులందరూ పాల్గొని పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలోని వైఈఎస్ జిల్లా అధ్యక్షులు నగల రవీంద్ర యాదవ్ గారి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన పలువురు వైఈఎస్ సభ్యులు సొసైటీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, యాదవ పేద విద్యార్థులకు గుర్తించి వారికి అవసరమైన సహాయ సహకారాలను అందించాలని తెలపడమైనది. ఎస్ను నియోజకవర్గంలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలోనూ విస్తరింపజేసి బలోపేతం చేయాలని తెలిపారు. ఈ సమావేశానికి జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులు గుమ్మడి శ్రీనివాసులు గారు, ఎస్ వ్యవస్థాపకులు స్టేట్ ప్రెసిడెంట్ దామీనబోయిన వెంకటేశ్వర్లు, ఆర్థిక కార్యదర్శి యనమల జానకి రామయ్య, అంబటి వెంకటేశ్వర్లు గారు, మురళీ సుకుమార్, కాళ్ల వెంకటేశ్వర్లు ప్రసాద్ గారు, సురేష్ బాబు గారు తదితరులు పాల్గొన్నారు.
సంస్థని విస్తరణ ఏ విధంగా మనము చేయాలి అనేటువంటి దాని గురించి ఈరోజు మనము మాట్లాడుకోవాలా. రెండో విషయం ఏంటంటే లక్ష్యాలు. రాబోయే రోజులలో మన గురించి, మనల గురించి ఎలాంటి కార్యక్రమాలను మనము నిర్వహించుకోవాలా. మూడో విషయము ఆర్థిక కారణాలు. ఆర్థికంగా మనం ఎలా బలపడాలి? చూడండి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి సంస్థలను మనము కొనసాగించాలంటే ముందుగా ఆర్థికంగా స్థిరపడాలి, కొంత ఆర్థికంగా బలంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే చాలా మనకు కావలసిన కార్యక్రమాలు ఎన్నో కూడా మనం ధైర్యంగా చేయగలుగుతాం.
సెలవులు అవి వచ్చాయని 15 రోజులు లేట్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమానికి మనం అందరినీ ఆహ్వానించడం జరిగింది. మీరందరూ కూడా మీ సమయభావాన్ని వెచ్చించి ఇక్కడికి విచ్చేసినందుకు మరీ మీకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పాపం నాయుడుపేట, కావలి, బుచ్చి, ఆత్మకూరు వీళ్ళందరి నుంచి కూడా చాలా దూరం నుంచి వచ్చారు, గూడూరు నుంచి కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా పాపం ఎన్ని పనులున్నా కూడా మన పిలుపు మేరకు ఎస్ మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి వచ్చారు. తర్వాత కొన్ని మన కోటేశ్వరరావు సార్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు చెప్పారు ఆర్థికపరమైన విషయాలు. అవి జరుగుతూనే ఉంటాయి, ప్రతి సంస్థలో ఉండే. కాకపోతే ఇప్పుడు మనం ఒక చిన్న ఒక 2 నిమిషాలు చెప్తున్నాను నేను. మన ఎస్ తరపున ఒక చిట్టు ఒకటి వేసాము, చిట్టు 2 చిట్లుగా వేసాము. 45 మంది ఉన్నారు దీంట్లో చిట్టు మెంబర్స్గా. దీంట్లో వచ్చేటువంటి కమిషన్నే మనం రూమ్ రెంట్ కానీ ఇంకా ఏదైనా చిన్న చిన్న ఖర్చులు కానీ అన్నీ కూడా భరాయిస్తూ వస్తున్నాం. ఎవరి చేతి కూడా పడకుండా మెయింటెనెన్స్ అనేది సజావుగా సాగుతున్నాం. ఈ 5 నెలలు అవకాశం ఉన్నంత వరకు మాత్రం చేయగలుగుతున్నాం. ఎవరికి.
వెంకటేశ్వర్లు, యాదవ్ ఎంప్లాయీ సొసైటీ ఫౌండర్ని, స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. యాదవ్ ఎంప్లాయీ సొసైటీ 2014లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు దిగ్విజయంగా యాదవ్ ఎంప్లాయీ సొసైటీని నడిపిస్తున్నాము. అదేవిధంగా 10 జిల్లాల్లో కంప్లీట్గా కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. జనరల్ బాడీలో మీటింగ్లో సమావేశంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎవరైనా పేద విద్యార్థులు సివిల్స్ కోచింగ్లో కానీ నెల్లూరు జిల్లా తరపున పేదవారు ఉంటే మా ఎస్ తరపున వాళ్ళకి మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాము.
వెంకటేశ్వర్లు, నేను ఆత్మకూరు డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను, ఎస్ కమిటీ సభ్యునిగా. ఎస్ సభ్యత్వం ప్రతి ఒక్కరూ ఎస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా సభ్యత్వం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ సభ్యత్వం యొక్క అమౌంట్ ఎస్ బుక్లోనే కింద స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్ చేస్తే ప్రతి ఒక్కరు అమౌంట్ అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఆ విధంగా మేము ప్లాన్ చేసి ఎస్ని బలోపేతం చేసిన దానికోసం గ్రామ స్థాయిలోను మండల స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం.
అధ్యక్షుడిని, నెల్లూరు. ఈరోజు 5/10/2025 యాదవ్ ఎంప్లాయీ సొసైటీ తరఫున జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ఈ మీటింగ్కి అందరూ మా యాదవ్ ఎంప్లాయీ సొసైటీ తరఫున అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.